తులసమ్మ కాడ వేసుకున్న ముగ్గు ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగే పొద్దున్న ఐదింటికి లేచి మొత్తం శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకుంటే పని మనకి తొందరగా అయిపోయిద్ది. అవి వేసేసాను. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి పూజ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే లేసేలకి ఐదు అయింది. పనులన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పూజ చేసుకోవాలి. ఇలా వంటగదిలో ధూపం పెట్టేసుకొని కొద్ది చిటికెడు పసుపు వేసుకొని పసుపు నీళ్ళు జల్లేసుకొని ఇల్లంతా పూజ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇలానే చేసుకుంటాను. అలా ఆగ్నేయం మూల దీపం పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. వారానికి ఒకసారి అలా పెట్టుకుంటే బాగుంటుంది. నేను అలా పెట్టుకుంటాను. నైట్ గ్యాస్ అంతా తుడిచేసాను నీట్గా. ఇవాళ శుక్రవారం కదండి, మార్నింగే అన్నీ పోయినాయి. నిన్నే తుడిచేసాను నీట్గా నైటు.